కరెంగా చెప్పాలంటే మొగోళ్ళు టీక్ టాక్ జోరుదారుగా తయారై ఇవాళ బయట తిరుగుతున్నారంటే అదొక ఆడోళ్ళ గొప్పతనమేనని దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ సార్ చెప్పుకొచ్చిండు. సార్ ఇట్లా అంటుంటే కిందున్న కొంతమంది ఉండి సప్పట్లు కొట్టుకుంటూ కరెంగానే కదా ఎమ్మెల్యే సార్ చెప్పే ముచ్చట అంటే అనుకుంటుర్రి. ఇవాళ ఇందిరా మహిళా శక్తి మీటింగ్ ను దేవరకద్రలో షాదిఖానాలో పెడితే ఈ కార్యంకు భూత్పూర్, అడ్డాకుల, మూసాపేట, చిన్నచింతకుంట, కౌకుంట్ల, దేవరకద్ర మండలాల సంధి మహిళలు మాటకం పుట్ట వాళ్ళకి సీమలు వచ్చినట్లే పో పుట్లు పుట్లు వచ్చిర్రోళ్ళు. వచ్చిన మందితోనే షాదిఖానా మట్టం నిండుకపోయింది. ఇదే కార్యంకు పాలమూరు జిల్లా కలెక్టర్ విజయేంద్ర మేడం కూడా ముఖ్యమైన మనిషిగా వచ్చింది. కార్యం షురూ చేసే కంటే తొలుత మన రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ పాటను ఇట్లా నిలబడి వాడిర్రు. హస్తం పార్టీ సర్కార్ పాలనలో ఆడోళ్లకు నెస్స పథకాలను ఇస్తున్నాం, పిరి బస్సు, ఇందిరమ్మ ఇండ్లు, మితిలేని లోన్లు, సర్కారు బస్సులు అంటాను ఇట్లా ఇంకిన్ని పథకాలను పూర మట్టగా ఎమ్మెల్యే సార్ వివరిస్తుంటే ఆడికొచ్చిన వాళ్ళు అందరు జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జిఎంఆర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి అంట నినాదాలు పెడితే ఈ నినాదాలతోన దేవరకద్ర అంతా దద్దరిల్లింది పో. ఇక మీటింగ్ అంతా అయిపోయినాక వచ్చిన మంది కల్లా బువ్వని పెట్టిండు ఎమ్మెల్యే జిఎంఆర్ సారు. సార్ బువ్వేస్తే తతిమ బుడ్డ బుడ్డ లీడర్లు ఏమో కూరలు నేసిర్రు. ఇక ఆ నుంచి ఎమ్మెల్యే సార్ నడిచి వస్తుంటే కూడా మంది సార్ నిలవకుండా ఇగో వాళ్ళు తెచ్చిన దరఖాస్తులను ఇచ్చిర్రు. ఈ కార్యంలో హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.